శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ మనిషిలో మనిషి, రచన ఇచ్చాపురపు జగన్నాథరావు గారు. హాలు కిటకిటలాడిపోతుంది. అక్కడ ఉన్న 2-3 పంకాలు నిర్లిప్తంగా వాటి పని చేస్తున్నా దాని వలన ప్రయోజనం సభికులు చేస్తున్న గోలలో కలిసిపోయి ప్రత్యేకమైన బాధ ఏమీ కలుగజేయడం లేదు. సభికులెవరూ అల్లరి చేయడం లేదు. 4 గంటలకు ప్రారంభం అవ్వాల్సిన కార్యక్రమం 5 దగ్గర పడుతున్నా ఎవ్వరికీ కోపాలు రాలేదు. గౌరవనీయ మంత్రిగారు తమ దివ్య సన్నిధిలో పవిత్రం చేయబోయే సభ మరి. అదీ కాక సెక్యూరిటీ కోసం పోలీసులు ఇందుగలడందు లేడు అన్నట్లు సర్వాంతర్యాములుగా ఉన్నారు. అంచేత సభికులు రాజకీయాలు, సినిమా కబుర్లు, వ్యాపార చర్చలు లాంటి విషయాల గురించి అత్యధిక స్వరాలలో మాట్లాడుకుంటున్నారు. శ్రీకర్ కొంత ఇబ్బందిగా కూర్చున్నాడు. అతను రెండో వరుసలో ఆసీనుడవ్వడం ఈరోజు మంత్రిగారి సమక్షంలోనూ ఆంధ్రుల అభిమాన నటి అజిత కరకమలాల మీదుగాను సన్మానం పొందనున్న గోపాలం వల్లనే సాధ్యం అయ్యింది. శ్రీకరికి చిన్ననాటి మిత్రుడు, 9వ క్లాసు దాకా సహోద్యాయి మాత్రమే కాదు, శ్రీకర్ ఎంఏ చదివి ఏపీపీఎస్సి వారి కాంపిటేటివ్ పరీక్షలలో నెగ్గి ఉద్యోగం సంపాదించుకున్నాడు. గోపాలం 9వ తరగతితో స్కూలుకి స్వస్తి చెప్పి తండ్రితో వ్యాపారంలోనూ మేనమామతో రాజకీయాలలోనూ భాగస్థుడయ్యాడు. ఆ తరువాత అతను 10వ క్లాసు ప్రైవేటుగా కట్టి పాస్ అయ్యాడు. అప్పటికి బిఏ ఫైనల్లో ఉన్న శ్రీకర్ దగ్గరికి వచ్చి ఆ మాట ఎంతో గర్వంగా చెప్పి కంగ్రాట్స్ చెప్పించుకొని, ఆ కంగ్రాట్స్ నాకు కాదు మా మామకి చెప్పు అన్నాడు. ఇదేదో కాళిదాసు కథ లాంటిదని శ్రీకర్ అనుకున్నాడు. కానీ ఆ పొరపాటును సరిదిద్దుతూ, అదేం కాదు, నా బదులు ఒక బిఏని పంపించి పేపర్ రాయించాడులే, చాలా నేర్పరి మా మామ అన్నాడు గోపాలం. శ్రీకరికి ఆ పనిలో ఏదో న్యూన్యత ఉన్నట్టు అనిపించింది. కానీ అతనికి మిత్రుడి మీద ఉన్న అభిమానం బహిరంగంగా ఏ విధమైన వ్యాఖ్యానం చేయకుండా ఆపింది. అలాగా వీరిద్దరూ మిత్రులుగా ఉండిపోయారు. శ్రీకరికి స్టేట్ సర్వీసుల్లో సెలక్షన్ రాగానే అతన్ని మాలతో అలంకరించి శుభాకాంక్షలు చెప్పిన వారిలో గోపాలం మొదటివాడు మాత్రమే కాదు, ఒంటరివాడు కూడాను. నీకెక్కడ ఏ ఉద్యోగం కావాలో చెప్పు శ్రీకర్, ఆర్డర్ తెచ్చి నీ చేతికి ఇస్తాను అని వాగ్దానం చేశాడు గోపాలం.
అప్పటికి శ్రీకర్ జీవితం మీద దృష్టిపథం ఏర్పరచుకున్నాడు. ఏ ఉపకారం కోసమైనా మరొకరి దగ్గర చెయ్యి చాపడము, తల వంచడము అతను చేయదలుచుకోలేదు. అదీ కాక గోపాలం చోటా నాయకుడిగాను, గొప్పవాడి పక్కవాడిగాను క్రమంగా క్రమక్రమంగా రాజకీయాలలో ప్రాముఖ్యాన్ని సంపాదించుకోవడము గమనించి తను కొంత జాగ్రత్త పడడం మంచిది అనుకున్నాడు. ఇప్పటిదాకా తన స్వశక్తితో సంపాదించుకున్న చదువు, ఉద్యోగము అతనికి కొంత గర్వాన్ని కలిగించాయి. మంచి పోస్టింగు కోసం అతను క్షుద్ర రాజకీయాలతోనూ చోటా నాయకులతోనూ రాజీ పడదలుచుకోలేదు. ఆ రాజీకి అయ్యే ఖరీదుని అతను చెల్లించదలుచుకోలేదు. అందుకే గోపాలం ఆఫర్ని మాటలతో కాదనకుండా చూద్దాంలే, ఏమి వస్తుందో చూసి ఆ తరువాత నీ సహాయం కోసం వస్తాను అన్నాడు శ్రీకర్. గోపాలం గట్టిగా నవ్వి నాకు అర్థమైందిలే అన్నాడు. శ్రీకర్ తేలికపడ్డాడు. గోపాలం మాటల వెనుక ఉన్న ధ్వని అతనికి అవగతం కాలేదు. ఆ తరువాత 4-5 జిల్లాలలో పోస్టింగ్ చేసి చాలా అలసిపోయాడు శ్రీకర్. ఉద్యోగంలో చేరగానే అతను ప్రశాంతిని వివాహం చేసుకున్నాడు. 10వ నెలలో ఒక ఆడపిల్లకి తండ్రి అయ్యాడు. కానీ అతనికి శాంతి నశించింది. ఈ చిన్న చిన్న ఊళ్ళల్లో అతనికి జీవితము, ఉద్యోగము కూడా దుర్భరం అయిపోయాయి. ఈ మధ్యలో గోపాలం 2-3 సార్లు అతను ఉన్న ఊళ్ళకి వచ్చి శ్రీకర్ని కలుసుకుని క్షేమ సమాచారాలు విచారిస్తూ ఉండేవాడు. ఉపకారము సహాయము చేస్తానని అతను ఆఫర్ చేయకపోవడం మొదటిలో శ్రీకర్కి చాలా హాయిగా ఉండేది. కానీ క్రమంగా ఈ హాయి తగ్గుతూ వచ్చింది. అందుకే అహాన్ని చంపుకొని అతను రాజధానికి వచ్చి గోపాలంతో మొరపెట్టుకుందాం అనుకున్నాడు. ఆ కార్యక్రమం అనేక కారణాల వలన వాయిదా పడుతుండగా ఆఫీస్ పని మీద ప్రయాణం తగిలి రాజధానికి వచ్చాడు. అక్కడ తన సొంత ఇంటిలో పాత వాళ్లే అద్దెకి ఉంటున్నారు. వాళ్ళకి బదిలీ అవుతుందట. మరొక నెలలో వెళ్ళిపోతారట. ఆ మాట విని ముందర శ్రీకర్ కొంచెం బాధపడ్డాడు. విశ్వాసము పెద్ద తరహా ఉన్నవాళ్ళు ఖాళీ చేస్తే ఇల్లు ఖాళీగా ఉంచక తప్పదు. ఇంకెవరికి ఇల్లు అద్దెకి ఇచ్చినా మొదటికే మోసం వస్తుంది. ఇల్లు ఖాళీగా ఉంచినా చాలా కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు వస్తున్న అద్దె రాకపోవడం వాటిలో ఒకటి మాత్రమే దీనికి పరిష్కారం. ఒకటే, ఎలాగో రాజధానిలో పోస్టింగ్ వస్తే అన్ని సమస్యలు ఒక్కసారి తీరిపోతాయి. అలాగా ఆలోచిస్తూ వెడుతుంటే అతనికి ఒక వాల్ పోస్టర్ కనిపించింది. దానిని చదవగానే అతనికి గోపాలం గురించి, అతని కొత్త జీవితం గురించి తెలిసింది. గోపాలం అప్పటి మనిషి కాడు. అతను పార్టీలో యువ విభాగానికి కార్యదర్శి. అంతేకాదు, అతను విప్లవాత్మక కవి. యూనివర్సిటీ వారు అతనికి కళాప్రవీణ బిరుదు ఇచ్చారు.
ఇప్పుడు అతను డాక్టర్ గోపాల చక్రవర్తి. పూర్వం అతను చక్రవర్తి బిరుదాన్ని ఉపయోగించుకునేవాడు కాదు. చిన్నప్పటి ఆ పేరు మొన్న మొన్నటి దాకా మరుగున పడింది. అతనికి లభించిన ఆ గౌరవానికి ఈవేళ సన్మాన సభ జరుగుతుంది. నిన్న సెక్రటేరియట్లో జరిగిన మీటింగులో సెక్రటరీ గారు అందరినీ ఇక్కడ ఈరోజు సమావేశం అవ్వాల్సిందిగా ఆదేశించారు. అందుకే శ్రీకర్ ఇక్కడికి రావాల్సి వచ్చింది. లేకపోతే అతను వచ్చి ఉండేవాడు కాదు. సన్మాన సభలంటే అతనికి గిట్టవు. అందులోనూ ఇలాంటి బలవంతపు సభలు అంటే అతనికి విద్యార్థి దశ నుంచి నచ్చేవి కాదు. ఆటో దిగి ప్రాంగణంలోకి వస్తుంటే గోపాలం కనిపించాడు. అప్పుడే అతను ఒక ముఖ్య నాయకుని ఆహ్వానించి తన అనుయాయులకు అప్పగించి తిరిగి వస్తున్నాడు. శ్రీకర్ని చూస్తూనే అతని ముఖంలో ఆనందం తాండవించింది. తన సంతోషాన్ని వ్యక్తం చేసి శ్రీకర్ని విఐపీలకి ప్రత్యేకించిన సీటులో కూర్చోబెట్టాడు. అందరితో పాటు ముఖ్య అతిథుల కోసం ఎదురు చూస్తూ శ్రీకర్ తన పక్కన ఉన్న మనిషితో సంభాషణలో పడ్డాడు. ఆయన షరాయి వేసుకొని కుర్తా ధరించాడు. కొంచెం మాసిన గడ్డము, చిందరవందర జుత్తు, నల్ల ఫ్రేము, కళ్ళజోడు, బక్కపల్చన శరీరము, భుజానికి వేలాడుతున్న గుడ్డ సంచితో అతను ఏదో కవి గాని రచయిత గాని అయి ఉంటాడని శ్రీకర్ అనుకున్నాడు. కొద్ది నిమిషాలలో ఆ మనిషి తనని తానే పరిచయం చేసుకున్నాడు. పేరు నిత్యానంద్. అందరూ ఆనంద్ అంటారు. ప్రవృత్తి చేత కవి, వృత్తిరీత్యా ఒక దినపత్రికలో ఉద్యోగం. నాటకాలు ఆడడము, ఆడిపించడము అతని సరదాలు. క్లుప్తంగా తనని తాను పరిచయం చేసుకొని శ్రీకర్ అతని వివరాలు మరికొన్ని అడిగాడు. ఆనంద్ తెలుగు బిఏ, ఎక్కడా ఉద్యోగం దొరక్క ఇలాగ బతుకుతున్నాడు. ఆ మాట చెప్పడంలో అతను వర్ణ వ్యవస్థ మీద, రిజర్వేషన్ల మీద ఒక చిన్న ఉపన్యాసం ఇచ్చాడు. పెద్ద తెలివితేటలు, పెద్ద కులము ఉంటే ఇంకా ఆ మనిషి దక్కులేదు, దిక్కులేదు అని ఆయన విచారించాడు. శ్రీకర్ ఇంకా ఆ సంభాషణ ఆపేద్దామనుకున్నాడు. కొంచెంసేపు తన పరిసరాల్ని పరీక్షిస్తూ గడిపేసరికి ఆనంద్ మళ్ళీ మాటలు ప్రారంభించాడు. అసలు తెలియదండి అన్నాడు శ్రీకర్. ఒకసారి గోపాలం గారు ప్రేమలో పడ్డారు. ఆ విరహంలో ఆయన ఒక గీతం రాశారు. నిజమా? అక్షరాలను మీరు వింటానంటే ఆ గీతం వినిపిస్తాను అన్నాడు ఆనంద్. శ్రీకర్ ఆశ్చర్యపోయాడు. ఆ విషయం అతని ముఖంలో దాగలేదు. మ్యాజిక్ చేస్తున్నట్టు తన భుజం సంచి నుంచి ఒక చిన్న పుస్తకం తీసి అందులో నుంచి చదవడం మొదలు పెట్టాడు ఆనంద్. ఓ ప్రేయసి, నా ప్రియతమా, వెన్నెల కన్నెవి నువ్వు, అన్నుల మిన్నవి నువ్వు, ఎన్నెన్నో రాత్రులు నా కన్నుల్లో ఉన్నది నువ్వు, ఆకలి ఉండదు, దాహం ఉండదు నిన్ను చూస్తుంటే. ఆయన చదవడం ఆపాడు. ఎలా ఉంది అన్నాడు. శ్రీకరికి సాహిత్యం మీద చాలా ఆసక్తి ఉంది. కానీ తన చుట్టూ ఉన్న వాస్తవాల మీద, తన మిత్రుడి మీద అతనికి ధ్యాస కూడా ఉంది. అందుకే బాగుంది అన్నాడు. చెంచమా చాలనా అన్నాడు. అయిపోయిన ట్యూబ్ నుంచి పేస్ట్ తీసే ప్రయత్నంలాగా. చాలా బాగుంది అన్నాడు శ్రీకర్ చిరునవ్వుతో. ఇలాంటి కవిత్వం ఏ రకమైన విమర్శకి అయినా సరే అతీతం అనే భావం ఆ చిరునవ్వులో ఉంది. కానీ ఆనంద్కి అది మరోలాగా తృప్తిని ఇచ్చింది. మీ సాహిత్య అభిరుచికి నా జోహార్లు అన్నాడు ఆనంద్. అందులో వ్యంగ్యంగా ఉందేమోననిపించింది. కానీ అది చక్కని చిక్కని కవిత్వం. మనసులోని ప్రేయసి రూపాన్ని మాటలలో వెతికి తెచ్చి మలచిన కవితా గుబాళింపులవి అన్న ఆనంద్ మాటలు శ్రీకర్ అనుమానాలని పక్కకి తోసేశాయి. ఆగకుండా ఆనంద్ ఇంత ఉదాత్తంగా లేకపోయినా మిగిలిన 6 పాదాలు కూడా ఒక అజ్ఞాత సుందరిలో ఒక ఆరాధకుడి ఆత్మ లీనమవ్వడం ఎంతో భావయుక్తంగా చెప్పడానికి గోపాలం కవిత చెప్పాడండి అన్నాడు పరవశించిపోతూ. శ్రీకరికి కొంచెం అనుమానం కలిగింది. ఈయనగారు ఇంత విశదంగా ఇవన్నీ ఎలాగా చెప్తున్నాడు అని. మీకివన్నీ ఎలాగా తెలుసు? అన్నీ చదివారా అదే గోపాలం గారి కవితలు అని సూటిగా అడిగాడు. ఆనంద్ అటు ఇటు చూశాడు. ఎవరి సంభాషణలో వారు ఉండడం గమనించి శ్రీకర్ చెవిలో చదవడం ఏమిటండి, రాసిన వాడిని నేనే ఆయా అన్నాడు. అంటే చక్రవర్తి గారికి రాజకీయాలతోనే కాలం గడిచిపోతుంది కదా, కవితలకి కథలకి ఆయనకి తీరిక ఎక్కడిది? ఒకసారి వెళ్ళి ఆయన రెండు కాళ్ళు పట్టుకొని నా కవితలు వినమన్నాను. కాదనలేక ఆయన వినడం జరిగింది. అంటే సరి అయిన వారి చేత ఒక మాట చెప్పించి మరీ వెళ్ళామనుకోండి, ఆయన రసజ్ఞుడండి, ఇట్టే కనిపెట్టేశాడు. నా చేత 23 కవితలు రాయించుకొని అన్నిటినీ ప్రచురణ చేయించాడు. పేరు ఆయనది. అయితేనే అలాగా సాగించాడు. కట్ట తెగిన ప్రవాహంలాగా ఆయన చెప్పుకొని పోతున్నాడు. ఆయన వలన తెలిసినది ఈ కొత్త సాహిత్య సౌరభాలకి వెనుక ఉన్న నిజం రాసిడిది ఆనంద్. వాటిని పత్రికలలో వేయడానికి ఒక అనుచరుడిని ప్రత్యేకించి సంపాదకులని మెప్పించి ఒక్కొక్కటే గోపాల చక్రవర్తి పేరున అచ్చు వేయించాడు గోపాలం. ఆనంద్కి తెర వెనుక సన్మానం జరుగుతుంది. అలాగా ఈ కవితలన్నీ ముద్రణ అయ్యాక వాటిని ముద్దులు గొలిపే సంపుటగా తీసుకొని రావడం కష్టం కాలేదు. వాటితో పాటు పాఠకులుగా తన అనుయాయులు రాసిన ఉత్తరాలలో కొన్నింటిని కూడా అందంగా ముద్రించి ఆ సంపుటాన్ని తీర్చిదిద్దారు. ప్రస్తుతం రచనా వ్యాసంగానికి స్వస్తి చెబుదామన్న ఆలోచన చేస్తున్న గోపాలానికి ఆనంద్ రూపంలో అశేష ఆంధ్ర ప్రజలు అలాంటి అన్యాయం చేయొద్దని మొరపెట్టుకున్నారు. అది కథ. మంచినీళ్లు తాగి వస్తానని అనుమతి తీసుకొని వెళ్ళిన ఆనంద్ స్థానంలో మరెవరో మహనీయుడు కూర్చున్నాడు. హాలు నిండా నిశ్శబ్దం. వేదిక క్షణాల్లో నిండిపోయింది. అక్కడ అందరి కంఠాలలోనూ బరువైన మాలలు పడి క్షణాలలో టేబుల్ మీదకి వచ్చేశాయి. సభ ప్రారంభం అయింది. మంత్రిగారు తమ ఉపన్యాసంలో యువకుడు, కవి, ప్రజాసేవా తత్పరుడు, పాలనావేత్త అయిన గోపాలాన్ని చాలా మెచ్చుకున్నాడు. యువ హృదయాలకి ఆయన గోపాలుడు చక్రవర్తి కూడాను అన్నారు. ఇలాంటి కవిత్వం ఎంతో లోతు లోతు గుండెల నుంచి రావలసిందే కానీ సామాన్యులకి సాధ్యం కాదు అన్నారు. ఈ కవితలు భారతంలాగా రామాయణంలాగా చిరకాలం నిలిచిపోవాలన్నారు. కరతాళ ధ్వనులతో హాలు నిండి సన్మాన కార్యక్రమం ప్రారంభం అయ్యింది. గోపాలం పూలదండలను అలవోకగా స్వీకరించి వెనువెంటనే తీసివేసి పక్కన ఉన్నవాడికి ఇచ్చేస్తున్నాడు. ఎన్ని దండలు వేశారో లెక్కలేదు. వేదమంత్రాలతో, గంధపు జల్లులతోనూ, బంగారు శాలువలతోనూ అతనికి సత్కారం జరిగింది. ఆ తరువాత అందాలతో వంకర్లు పోతూ నటీమణి అజిత తన సాహిత్య పిపాసని గురించి చెబుతూ గోపాల చక్రవర్తి గారి కవితలు తనని ఎంత కదిలించాయో చెప్పింది. ఆ పాటలు త్వరలో అనేక సినిమాలలో హిట్ సాంగ్స్గా వస్తాయని ఆమె జోస్యం చెప్పగానే సభికులందరూ ఆకాశం అంటేలాగా కరతాళ ధ్వనులు చేశారు. వెంటనే అత్యవసరమైన పనులు ఉన్నాయని మంత్రిగారు షూటింగ్ ఉందని నటీమణి సభికులకి నమస్కారాలతో క్షమాపణలు చెప్పి నిష్క్రమించారు. తన వెంటనే తన్ వెంటన్ సిరి అన్నట్టు వారి వారి అనునయాయులు కూడా అగ్ని ప్రమాదం నుంచి తప్పించుకున్నట్టుగా పరుగులు తీశారు. అలాగా జనం కొంత పలచబడినా ఇంకా చాలామందే ఉన్నారు సభలో. గోపాల చక్రవర్తి తన ఉపన్యాసంలో తమ పార్టీ నాయకులకి ఇతరులకి ధన్యవాదాలు చెబుతూ తనకి సాహిత్య వ్యాసంగంలో చేయూత ఇచ్చిన వారికి పరోక్షంగా కృతజ్ఞతలు చెప్పాడు. ధన్యవాదాలతో సభ ముగిసింది. శ్రీకర్ ఇదంతా గమనిస్తూ కూర్చున్నాడు. అతని ఆలోచనలు కొంతసేపు కొద్ది కాలం కిందట జరిగిన ఒక ఉదంతం చుట్టూ తిరిగాయి. తాను పనిచేసే జిల్లాలోనే ఒక వయోవృద్ధుడు ఉండేవాడు, రామస్వామి అని. ఆయన గాంధీ గారి ఆశ్రమంలో కొంతకాలం ఉండి నాయకుడి ఆజ్ఞ ప్రకారం స్వాతంత్ర ఉద్యమంలో పని చేయడానికి తిరిగి వచ్చాడు. చదువుకున్నవాడు, సచ్చీలంతో అందరి గౌరవాన్ని ఆర్జించుకున్నవాడు అవ్వడం వలన ఆయన ఆ జిల్లాలోనూ కొన్ని పొరుగు ఊళ్ళల్లోనూ ఉద్యమానికి ఎంతో బలం ఇచ్చి వేల కొద్దీ దేశభక్తుల్ని తయారు చేశాడు. ఈ ప్రయత్నాలలో ఆయన ఆస్తి హరించుకుపోయింది. స్వాతంత్రం వచ్చే నాటికి ఆయనకి ఏ హక్కు ఏమీ మిగలలేదు. ఆస్తి ఆయన ఉద్యోగ ప్రయత్నం పూర్తిగా విఫలం అయింది. ఉన్న ఇద్దరు కొడుకులు గత్యంతరం లేక ఆర్మీలో చేరారు. అది దీనావస్థలో కాలం వెళ్ళబుచ్చుతూ ఆయన తనకి భార్యకి తగిన వైద్యం కూడా చేయించుకోలేకపోయాడు. భార్య బాధ చూడలేక చివరికి ఆయన స్వాతంత్ర యోధుల పెన్షన్ కోసం ఒక అర్జీ పెట్టాడు. కానీ అది మంజూరు చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా పని అవ్వలేదు. చివరికి ఆయనతో స్వాతంత్ర ఉద్యమంలో సహకరించి ధనికుడైపోయిన ఒక అదృష్టవంతుడు ఆయన విషయంలో చొరవ తీసుకొని చేయవలసిన పద్ధతిలో పనులు చేయించి ఆ కాగితాన్ని వెలికి తీయించాడు. ఆ మాట తెలిసిన ఆ దేశభక్తుడు పెన్షన్ వద్దని తిరస్కరించాడు. ఎవరు ఆయన నిర్ణయాన్ని మార్చలేకపోయారు. ఆ పరిస్థితుల్లోనే ఆయన భార్య మరణించింది. ఆయన మారలేదు. లంచం ఇవ్వడాన్ని ఆయన గ్రహించాడు. అలాగే బతుకుతున్నాడు. ఎవరి సహాయము ఆయన స్వీకరించలేదు. ఆ మనిషికి ఇక్కడ ఉన్నవారికి ఎంత భేదం ఉంది అనుకున్నాడు శ్రీకర్. గోపాలం 10వ క్లాసు పాసు అవ్వలేకపోయాడు. కానీ ఈ రోజున మంత్రిగారు అతన్ని డాక్టర్ గోపాల చక్రవర్తిగా చలామణి చేశారు. ఏనాడు ఒక సాహిత్య గ్రంథం చదివినవాడు ఈ రోజున కళాప్రవీణ అయిపోయాడు. సమావేశం ముగిసింది. సభికులందరూ పరస్పరం సెలవు తీసుకొని వెడుతుంటే శ్రీకర్ కూడా లేచాడు. మెల్లగా కదిలి వెడుతుంటే అతని భుజం మీద చెయ్యి పడింది. గోపాలం చిరునవ్వుతో, నువ్వు శ్రమ తీసుకొని ఇంత దూరం వచ్చావా? ఎక్కడ నీ పోస్టింగు అన్నాడు. రాజమండ్రి. కానీ నేను ప్రత్యేకంగా రాలేదు, ఆఫీస్ పని మీద వచ్చాను. నిన్న మా సెక్రటరీ గారు ఈ సభను గురించి చెప్పారు అన్నాడు శ్రీకర్. వెంటనే మర్యాద జ్ఞాపకం తెచ్చుకొని కంగ్రాచులేషన్స్ తెలియజేశాడు. Thanks. ఎక్కడ ఉంటున్నావు? గెస్ట్ హౌస్ పేరు చెప్పాడు శ్రీకర్. ఉదయం 6 గంటలకి వస్తాను, బయటికి పెడదాం, రెడీగా ఉండు అన్నాడు గోపాలం. దేనికి అన్నాడు శ్రీకర్ ఆశ్చర్యంగా. చెప్తాను, ఇప్పుడు టైం లేదు, ఉదయం 6 అని అతని భుజం తట్టి వెళ్ళిపోయాడు గోపాలం. వెంటనే అతన్ని 10 మంది చుట్టుముట్టారు. శ్రీకర్ తన ఇంటిలో ఉన్న భూషణం గారికి డిన్నర్కి వస్తానని మాట ఇచ్చి ఉండడాన్ని అక్కడికి వెళ్ళాడు. ఫోన్ మీదనే మర్యాదలు పూర్తి చేద్దామనుకున్న అతని ఉద్దేశం నెరవేరలేదు. ఎంతో చక్కగా కట్టిన ఆ ఇల్లు పూల మొక్కలతోనూ 7-8 చెట్లతోనూ ఎంతో అందంగా ఉండడం గమనించి అతను భూషణం గారికి వారి శ్రీమతికి ప్రత్యేకంగా ప్రశంసలు చెప్పాడు. ఆ ఇంట్లో నివసించడం ఎంత సుఖకరంగా ఉంటుంది అతను క్షణమాత్రం ఊహించుకున్నాడు. చిన్న చిన్న ఊళ్ళలో తాను నివసిస్తున్న ఇళ్ళకి దీనికి స్వర్గ నరకాల మధ్య ఉన్నంత అంతరం ఉంది.
ప్రమోషన్ మీద వెళ్ళినా ఈ ఇల్లు వదిలి వెళ్ళడం మాకు కష్టంగా ఉందయ్యా, కానీ గత్యంతరం లేదు. ఈ డిప్యూటేషన్ వద్దు అంటే చిక్కులు ఉన్నాయి. ఢిల్లీ ఒకసారి చూడాలని ఉంది అన్నాడు ఆయన. అవునండి అన్నాడు శ్రీకర్. నువ్వెలాగైనా ఇక్కడికి వచ్చేయాలయ్యా. మీ సెక్రటరీతో ఎవరినైనా చెప్పమను, నేనే చేస్తా ఆ పని. చెప్తే పని పాడవుతుంది కానీ అనుకూలం ఉండదు. 20 ఏళ్ల అనిష్టం మాది అన్నాడు భూషణం. ఆ వైరం మాట శ్రీకర్కి తెలుసు. ఈ మధ్య తన పరిస్థితి అతనికి మరీ చింత కలిగిస్తుంది. ఉద్యోగంలో బాధలు, నిత్య జీవితంలో కష్టాలు ఎక్కువైన కొద్దీ ఆ భవసాగరంలో నుంచి ఎలాగా యువతల పడాలో అతనికి అర్థం కాలేదు. 1-2 సార్లు ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఇక్కడికి వచ్చి ఏదో ఒక పని సంపాదించి బతుకుదామని ఆలోచన కూడా అతనికి వచ్చింది. కానీ అది అసాధ్యం అనే గుర్తింపు వెంటనే కలిగి మరింత నిరాశని మాత్రమే కలుగజేసింది. శ్రీకర్ రాత్రి 10 అవుతుంటే గెస్ట్ హౌస్కి చేరి కొంతసేపు చదివి నిద్రకి ఉపక్రమించాడు. ఉదయం 6కి స్నానాదులు ముగించుకొని గోపాలం కోసం సిద్ధంగా ఉండాలి. అతని మనసులో ఏముంది? ఈ ఆలోచనలు, రామస్వామి జ్ఞాపకాలు, గోపాలంకి జరిగిన సన్మానం అతనికి శాంతికరమైన రాత్రి నిద్రని ప్రసాదించలేకపోయాయి. కలత నిద్రని ముగించి 4:30కే లేచి శ్రీకర్ సిద్ధమయ్యాడు. గోపాలం 6కి 10 నిమిషాలు ఉండగానే వచ్చి కాఫీ తాగి శ్రీకర్ని కారులో కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. ఈలోగా శ్రీకర్ ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు అని రెండుసార్లు అడిగాడు. కారు బయలుదేరాక గోపాలం గంభీరంగా మాట్లాడుతా, చూడు శ్రీకర్, నువ్విలాగా లోపలే బాధపడుతూ కూర్చుంటే పనులు జరగవు. నీ జూనియర్లు సెక్రటరియేట్కి వచ్చేసి సంవత్సరం అయింది. నీ బేబీని మంచి స్కూల్లో వేసి నువ్వు హాయిగా ఉండాలని నా కోరిక అన్నాడు. నాకు అదే కావాలి, కానీ నీ సిద్ధాంతాలని 10-12 నిమిషాలు మర్చిపో. మనం మీ మంత్రిగారి ఇంటికి వెళ్తున్నాం. సాష్టాంగాల స్వామి వారింటికా? అవును. అవసరానికి వసుదేవుడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడంటారు. కృష్ణ పరమాత్మ సత్యభామ చేత కాలి తాపు తిన్నాడు. రాముడు చెట్టుచాటు నుంచి వాలిని చంపాడు. ధర్మరాజు సాంకేతికంగా అబద్ధం ఆడాడు. వారందరికన్నా నువ్వు గొప్పవాడివి కాదు. నా కోసం ఈ పని చెయ్యి అన్నాడు. నో నో అన్నాడు శ్రీకర్. అది మనసులో అనుకో. దూషణ భూషణ తిరస్కారాలు శరీరానికే కానీ ఆత్మకి కావు అని జ్ఞాపకం ఉంచుకో. డాక్టర్ గోపాల చక్రవర్తి ఈయన పాదాలని ప్రతివారం ఒక్కసారి కళ్ళకి అద్దుకొని మరీ నమస్కరిస్తాడు. వచ్చేశాం, జాగ్రత్త, పొరపాటు చేశావా కొంప మునుగుతుంది. గేటు కాపలా వాళ్ళిద్దరూ సలాములు చేస్తుంటే కారు లోపలికి వెళ్ళిపోయింది. మంత్రిగారు తివాచి మీద ఉన్న పడక కుర్చీలో కాళ్ళు చాపుకొని చుట్ట కాలుస్తూ ఏకాంతంగా కూర్చున్నారు. రావయ్యా చక్రవర్తి రా, టైం టైం నీది.
టైం అంటే టైం నీది అన్నాడు ఆయన వాచి చూసుకుంటూ. ఈయన నిన్న చెప్పానే ఆ శ్రీకర్ సార్, తమరంటే భక్తి విశ్వాసమును అంటూ శ్రీకర్ని తోశాడు. శ్రీకర్ ఆయన కాళ్ల ముందు పడి లేచి చేతులు జోడించాడు. అలాగే ఉండిపోయాడు. లేవవయ్యా, కూర్చో, మా గోపాలం చెప్పాక ఇంకా లోటేముంది అన్నాడు మంత్రిగారు ప్రసన్నంగా. Thanks sir అన్నాడు శ్రీకర్ మనసారా. నిలబడే ఉన్నాడు. దానికేముందిలే, మీరంతా నా వాళ్ళు. ఏమి పోస్టింగ్ కావాలి చెప్పి మధ్యాహ్నానికి పోస్టింగ్ తీసుకో. దేవుడు వరాలు ఇస్తున్నట్టు ఉంది శ్రీకర్కి. మీ దయ సార్ అన్నాడు. శ్రీకర్ జేబులో నుంచి చీటీ తీసి ఆయనకిచ్చాడు. అందులో వివరాలన్నీ ఉన్నాయి సార్ అన్నాడు. మంత్రిగారు చీటీ చదివి, అంత క్లోజ్ ఫ్రెండా నీకు అన్నారు చిరునవ్వుతో. క్లాస్మేట్ సార్, తమ్ముడే అనుకోండి. ఆయన కాల్ బెల్ నొక్కాడు. సెక్రటరీ వచ్చాడు. అతనికి చీటీ ఇచ్చి సాయంత్రానికి ఇష్యూ చేయించు అన్నారు మంత్రిగారు. అతను వెళ్ళిపోయాక ఆ వైజాగ్ ల్యాండ్ విషయం గురించి ఈ రాత్రి ఫినిష్ చేసేద్దాం అన్నాడు ఆయన. అలాగే సార్ అన్నాడు గోపాలం. కాఫీ తాగుతావా అని మంత్రిగారు కాల్ బెల్ మీద చేయి వేసి అడిగారు. వద్దు సార్, అదిగో తమ కోసం అప్పుడే చాలామంది వచ్చి ఉన్నారు, రాత్రి అక్కడ కలుస్తాను, సెలవు సార్ అంటూ నమస్కారం చేశాడు. శ్రీకర్ కూడా నమస్కారం చేసి thanks చెప్పి మళ్ళీ ఆయన పాదస్పర్శ చేసి మిత్రుడితో బయలుదేరాడు. గెస్ట్ హౌస్కి వచ్చే లోపున అనేకసార్లు గోపాలానికి ధన్యవాదాలు చెప్పి అక్కడికి చేరగానే కరచాలనం చేసి, నీ మేలు మర్చిపోను డాక్టర్ చక్రవర్తి అన్నాడు శ్రీకర్. గోపాలం ముఖంలో చాలా అసంతృప్తి కనిపించింది, కొంచెం కోపం కూడా. నువ్వు మళ్ళీ నన్ను అలాగా పిలవకు శ్రీకర్, అదంతా వేరే మనుషులకి, నీకు కాదు. నాటకంలో వేషానికి జీవితానికి చాలా దూరం ఉంది, భేదం ఉంది. నువ్వు నా చిన్ననాటి స్నేహితుడుగానే ఉండిపోవాలి, గోపాలంగానే నీకు నేను ఉండాలి, సరేనా అన్నాడు. శ్రీకర్ కళ్ళ ముందు మెరుపు మెరిసినట్టు అనిపించింది. Thanks Gopalam, ఆ మాటలు బాగున్నాయి అన్నాడు. నువ్వు వచ్చి త్వరలో జాయిన్ అవ్వు, రాగానే ఫోన్ చెయ్యి, నీ భార్యతో వచ్చి నాతో డిన్నర్కి రా, మళ్ళీ ఈవేళ కలవను అని చెప్పి గోపాలం వెళ్ళిపోయాడు. శ్రీకర్ తన గదికి వెళ్ళి కూర్చుని గొప్ప రిలీఫ్ అనుభవించాడు. తన కష్టాల నుంచి కొద్ది గంటలలో రాబోయే విముక్తిని గురించి అతను ఊహించుకొని ఆనందపడ్డాడు. ఉదయం నుంచి జరిగినదంతా ఒక కలలాగా ఉంది. మంత్రిగారి ప్రసన్నవదనం అతనికి తృప్తి, భక్తి కలిగించాయి. గోపాలం కూడా అంత అన్యాయమైన మనిషి కాదు అన్న ఆలోచన వచ్చింది అతనికి. తన దగ్గర అతను సొంత సొంత గొప్ప చెప్పుకోలేదు. దానికి కారణం తన చదువు, తన సంస్కృతి, తన ఆత్మగౌరవము అని శ్రీకర్కి తెలుసు. రానున్న సుఖజీవనం అతని కళ్ళ ముందు కనిపిస్తుంటే శ్రీకర్ చిరునవ్వుతో బేరర్ని పిలిచి టీ ఆర్డర్ ఇచ్చేశాడు. తన దిగ్విజయానికి సెలబ్రేషన్ ప్రస్తుతానికి అంతే అనుకుని తాను తనకి తానే నవ్వుకున్నాడు. ఈ శుభవార్త తెలియగానే ప్రశాంతి ముఖంలో కనిపించబోయే ఆనందాన్ని, తన భావి జీవితంలో అనుభవించబోయే సుఖాలని గౌరవాలని తలుచుకుంటూ టీ తాగసాగాడు. అది అమృతంలాగా ఉంది శ్రీకర్కి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.